నా పేరు paachigunta manohar naidu. మాది పాచిగుంట గ్రామం, గంగాధర నెల్లూరు మండలం. గంగాధర నెల్లూరు సమితిగా ఉన్నప్పుడు మా నాన్న సమితి వైస్ ప్రెసిడెంట్ గాను సమితి ప్రెసిడెంట్ గాను పనిచేశాడు. మా నాయన బతుకున్న నాళ్ళు సర్పంచ్గానే ఉన్నారు. మాది ఒక రాజకీయ కుటుంబం. ఈ కుటుంబంలో అంబుజమ్మ, సహదేవనాయుడికి మేము 5 మంది కుమారులు. అందులో నేను పెద్దవాడిని. నేను మొట్టమొదటి నుంచి కూడా నాకు 10 మందికి సేవ చేయాలనే కోరిక మాత్రం ఉండేది. ఆ సేవని పలు విధాల చూపిస్తూ 10 మందిని ఆకట్టుకుని మండల స్థాయిలో నుంచి కాన్స్టిట్యున్సీ స్థాయి వరకు ఎదిగాను. ఎదిగిన తర్వాత చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీలోకి చేరినప్పుడు నేను కూడా అతని పార్టీ తెలుగుదేశంలో చేరాను. అప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పుడు నేను కూడా కాంగ్రెస్లో ఉన్నాను. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో ఒక క్రియాశీలక సభ్యత్వం కానించి, సింగిల్ విండో ప్రెసిడెంట్ కానించి, సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ వరకు, సిడిసి చైర్మన్గా, మరి అదేవిధంగా జిల్లాలో పార్టీలో పలు పదవులను అనుభవిస్తూ జిల్లా స్థాయి వరకు ఎదిగి జిల్లాలో ఒక గుర్తింపు వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో మంచి పరిచయం ఏర్పడింది. పరిచయం ఏర్పడినప్పుడు నా రెండో కూతురి పెళ్ళైనప్పుడు నేను పోయి, అప్పుడు గవర్నమెంట్ లేదు, నేను ఆయన్ని నా పెళ్లికి ఖచ్చితంగా రావాలని నా కూతురు పెళ్లి కంటే ఆయన వస్తానని ఒప్పుకున్నాడు. ఆ పెళ్లి టయానికి రాలేకపోతాను, ముందే 2 రోజుల ముందు పాచిగుంటకి నేను వస్తాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు మా ఇంటికి వచ్చి నా కాబోయే అల్లుడు మరి కూతుర్ని ఆశీర్వదించి ఆ దాంతో రాష్ట్ర స్థాయిలో కూడా చంద్రబాబు నాయుడు ఏ ఊరికి పోయినాడంటే పాచిగుంటకు పోయినాడు. చాలా టైం కూడా స్పెండ్ చేశాడు. అక్కడి నుంచి తిరుగు ప్రయాణంలో కూడా అతనికి దారి ఇక్కట్లయినందువల్ల లేటుగా రావడం, ఫ్లైట్ మిస్ అయిపోవడం, అటువంటి కార్యక్రమాలన్నీ కూడా మా పాప పెళ్లికి వచ్చి ఇవన్నీ కూడా జరిగినాయి. మరి అప్పటి నుంచి ఒకసారి జిల్లా పరిషత్తు సభ్యుడిగా నిలబడితే 150 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత పార్టీలో జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడిగా నాకు చంద్రబాబు నాయుడు కేటాయిస్తే అందరూ వద్దంటే కూడా ఆయన నాకు కేటాయించి ఆ పదవికి వన్నె తెచ్చినాను. ఆ పదవికి వన్నె అంటే అటువంటి పదవి ఇచ్చినాడని చెప్పి ఇదే మనకి ఎమ్మెల్యే పదవి లేదు ఇదే మంత్రి పదవి అనే లెవెల్లో నేను దాన్ని ప్రమాణ స్వీకారోత్సవం ఏర్పాట్లు చేసి పెద్దదిగా జిల్లాలని ఎవరు చేయనంత పెద్దదిగా కూడా ఆ కార్యక్రమాన్ని చేశాను. మరి అప్పటి నుంచి కూడా కొంతమందికి ఎమ్మెల్యే టికెట్లు తీసిచ్చినాను, కొంతమందికి ఎమ్మెల్యేలుగా పనిచేసినాను. ఈ మండలం పూర్తిగా కూడా కాంగ్రెస్ బెల్ట్. అటువంటి మండలంలో నేను 3000 నుంచి 5000 పైన ఎప్పుడు కూడా పోకుండా నేనే కట్టడి చేసుకుంటా ఇంతవరకు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేస్తూ, మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చిన జిల్లాకి ఆయన్ని మొట్టమొదటిసారి కూడా నేను కలిసే వ్యక్తిని. నా మీద కొంతమంది కక్ష కట్టి కూడా ఏదో చేయాలని కూడా ప్రయత్నం చేసినారు, కానీ అది కుదరలేకుండా పోయింది. అప్పటి నుంచి కూడా నా మీద స్పీకర్ కుతూహలమ్మ ఎస్సీ అట్రాసిటీ కేసు పెట్టడం, అదేవిధంగా నేనేదో న్యాయం అడిగితే కొంతమంది ప్రభుత్వపరమైన వాళ్ళు నా మీద కేసులు పెట్టడం, ఇట్లాంటివంటిని కూడా అధిగమించుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో నేనున్నానంటే దానికి నాకు చేదోడు వాదోడుగా చంద్రబాబు నాయుడు గారే ఉన్నాడు. ఆయన ఏ పదవి అయినా నేను అడగలేదు, ఒక్క పదవి అడిగాను, ఇస్తానన్నాడు. మరి ఎందుకు ఇవ్వలేకపోయినాడు, ఆయన మీద నాకు కోపం కూడా లేదు. కానీ ఆ పదవికి ఎంత విలువ ఇచ్చినారో పదవి లేకపోయినా కూడా అంత విలువ నాకు ఇస్తూ వచ్చినారు. ఆ పదవి లేకపోయినా అటు కలెక్టర్ కానీ, ఇటు ఎస్పీ కానీ, ఇటు జిల్లా అధికారులు కానీ అందరూ కూడా నేను చెప్పిన పనులు కూడా చేస్తూ వచ్చినారు. కాబట్టి దీనికి అంతటికి కారణం మా తండ్రి తల్లి. వాళ్ళు రాజకీయ చరిత్రలో ఉన్నారు కాబట్టి నేను రాజకీయ చరిత్రలోకి వచ్చి నా యొక్క తెలివితేటలతో చంద్రబాబు నాయుడు గారితో సన్నిహితం ఏర్పడినందువల్ల ఈ జిల్లాలోనే కాదు రాష్ట్ర రాజధానికి పోయినా కూడా మనోహర్ నాయుడు అంటే ఒక గుర్తింపును లభించింది. ఆ గుర్తింపు అదే పాచిగుంట మనోహర్ నాయుడు అని ఎక్కడ చెప్పినా కూడా వింటారు. నాకు అసలు పూర్తి పేరు పిఎస్ మనోహర్ నాయుడు, దాన్ని పాచిగుంట మనోహర్ నాయుడుగా తీర్చుకోవడం కూడా జరిగింది. పాచిగుంట మనోహర్ నాయుడు అంటే ఎవరనేది ప్రతి ఒక్కరికి తెలుసు. చంద్రబాబు నాయుడు వస్తే అందరినీ కూడా దూరంగా తోస్తారు, కానీ నన్ను మాత్రం ఏ రోజు కూడా అటు పక్కకు పోనని చెప్పడం లేదు. అంతటి మర్యాద నాకు కలిగింది కాబట్టి నేను చంద్రబాబు నాయుడు పైన పదవి ఇచ్చినా ఈకిపోయినా కోపం లేకుండా, ఆయన పైన ఒక క్రోధ లేకుండా నేను నా యొక్క జీవితాన్ని గడుపుకుంటూ వస్తున్నాను.
కానీ నాకొకటి, నా పుట్టుక, నాకు ఇచ్చిన పొడవు, హైట్ వల్ల నేను ఇంకా 10 మందిలో కూడా రాణించగలిగే శక్తి నాకు ఇచ్చింది దేవుడు. రెండోది, 64 సంవత్సరాలు పూర్తి అవుతా ఉంది. ఎక్కడ కూడా ఒక చిన్న పేరు చెడ్డ పేరు తెచ్చుకోకుండా నాకు వీలు కాని పనులు నేనే తప్పుకుని బయటకు వచ్చి నాకు వీలైన పనులు అన్ని పనులు కూడా కింద స్థాయి ఈ అర్ధరాత్రుల్లో ఫోన్ చేసినా వారికి పని చేసి పెడుతూ ఇప్పుడు కాలాన్ని వెళ్ళబుచ్చుకుంటూ వస్తున్నాం. మరి ఈసారి గవర్నమెంట్ ఖచ్చితంగా వస్తుంది. ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు తప్పకుండా కూడా నాకు పదవిస్తాడని ఆలోచిస్తాను. కానీ నేను ముక్కుసూటి మనిషిని కాబట్టి తప్పు చేసిన ఏంటికి ఎందుకు తప్పు చేసినా అని ఖచ్చితంగా అడుగుతాను. కాబట్టి నా మీద కొంతమందికి క్రోధ కలిగి గ్రూపులు అయినాయి. ఆ ముక్కుసూటిగా ఉండేదాని వల్లనే ఎదుగుదల కూడా కొంచెం తగ్గింది. కానీ ముక్కుసూటిగా ఉండేదాని వల్ల ఒక మంచి పేరు ఉంది, ఒక మనశ్శాంతి ఉంది. మనం ఈ పని చేయాలనుకుంటే చేసేదానికి నాకు ఈజీగా ఉంటుంది. కాబట్టి ఏ కార్యక్రమం అయినా ఎటువంటి సందర్భంలోనైనా స్పీకర్గా ఉన్నటువంటి కుతూహలం గారు నా మీద కేసులు పెట్టినా, మరి అదేవిధంగా మా హరిజన వాళ్ళ నుంచి కొంతమందిని చీల్చి కేసులు పెట్టినా ఎక్కడ కూడా నేను తడబాటుగా లేకుండా ఒక పద్ధతిగా నడుచుకుంటా ఉన్నాను. కాబట్టి ఈ రోజు కూడా ఇప్పటి వరకు చరిత్రలో పాచిగుంట పంచాయతీ స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు 2.5 సంవత్సరం కాక మిగతా అన్ని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 2.5 సంవత్సరం చేస్తే మిగిలిన సంవత్సరాలన్నీ కూడా మా ఆధీనంలోనే మా యొక్క దీనిలోనే కన్సర్న్లోనే పంచాయతీ సర్పంచ్ కూడా జరుగుతూ ఉంది. ఈ రోజుటికి జరుగుతూనే ఉంది. కాబట్టి ఇంతకన్నా తృప్తి ఇంకేం కానవసరం లే. ఇది కాకుండా మండలంలో కొంతమంది నన్ను గ్రూప్ చేసి చెడ్డ చేయాలని కూడా ప్రయత్నం చేస్తారు. కానీ అది వీలు పడలేదు. నా దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా ఒకటే పద్ధతితో వచ్చిన వాడికి కాఫీ తీసిచ్చి పనులు చేసి పెట్టుకుంటూ ఒక మంచి పేరు తెచ్చుకోవాలని నేను నడుచుకుంటూ పోతున్నాను. ఇప్పుడు కూడా బ్యాంకర్స్ కానీ, మరి మ్యాంగో ట్రీ మండి వాళ్ళు కానీ, అదేవిధంగా సొసైటీ వాళ్ళు కానీ, ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చిన మంచి మంచి ప్రోగ్రాంలలో రైతులకు రుణమాఫీల విషయంలో కానీ, బ్యాంకుల్లో పెట్టిన నగలు ఇడిపించిన దానిలో కానీ, అదేవిధంగా ఒక సభ్యుడికి 10,000 రూపాయలు ఇస్తానని దానిలో కానీ ప్రచారంలో నేను ముందుండి చేస్తూ వచ్చాను. అదేవిధంగా పోయిన సంవత్సరం మామిడికాయల సీజన్లో పూర్తిగా కూడా రేట్లు రాకపోతే ఒక ముందుండి చేసినందుకు రైతులకు ఒక మంచి ధరను ఇప్పించడం జరిగింది. అప్పుడు కూడా ఆ ధరను ఇప్పించినా కూడా ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ ఉండే కలెక్టర్ గారు నాతో సంప్రదించి ఈ విధంగా చేస్తే బాగుంటుంది సార్ అంటే ఆయన కూడా మన సలహాలు తీసుకుని చేయడం కూడా జరిగింది. బ్యాంకర్స్ కానీ ఈ బంగారు లోకలకి ఇప్పుడే కట్టద్దండి, మన ప్రభుత్వం తోసేస్తుందని చెప్పినప్పుడు బ్యాంక్ మేనేజర్లు ఏం నాయుడు గారు మీరు ఇలా చేసేదాని వల్ల ఇబ్బందులు కలిగిందని అడిగినారు. అది అయిన తర్వాత ఈ రోజు కూడా అంటే మీతో కలిసే ముందు కూడా ఒక రుణమాఫీ పథకంలో బంగారు తీసుకునే నగలకి ఇంకా డబ్బులు వస్తూ ఉన్నాయంటే అది చాలా గొప్ప విషయం. కాబట్టి ఇటువంటి దాన్ని పూర్తిగా కూడా ప్రజలు నా మీద ఒక నమ్మకంతో, అయ్యో ఈ రోజు నా డబ్బులు రాలేదంటే వాళ్ళకి ఫోన్లు చేసి తెప్పించడం, అదే మాకు లోన్ ఇవ్వలేదంటే ఎందుకు ఇవ్వలేదని అడగడం, చనిపోయిన వారికి చంద్రన్న బీమా నేను ఇచ్చినన్ని నా చేతుల మీద ఇచ్చినన్ని చెక్కులు ఎవరు ఈ మండలంలో ఇవ్వలేదు. హాస్పిటల్స్ కానీ ఎవరికైనా ఆపదని వస్తే అర్ధరాత్రి హాస్పిటల్కి పోయి వాళ్ళన్నిటి కూడా నేను సక్రమైన పద్ధతిలో నడిపించుకుని పోయిన దానివల్ల ఈరోజు ఒక మంచి పేరు ఉన్నది. ఈ పేరును సత్యదాకా కూడా ఉండాలని కూడా కోరిక ఉంటుంది. కాబట్టి నాకు ఎన్ని కష్టాలు వచ్చినా ప్రజలను నేను మరవను. తప్పు చేస్తే మా వాడు తప్పు చేసినాడు వాడికి సహాయం చేయండి అని అధికారులను కూడా నిలదీసి, మా వాడు తప్పు చేశాడు వాడిని మంచి దారిలో నేను నడిపిస్తాను, మీరు సహకారం అందించాలా అనే విధంగా కూడా నేను ప్రవర్తించడం జరిగింది. అందువల్ల ఉన్నత స్థాయి అధికారులు కూడా మనోహర్ ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు కాబట్టి సహకారం అందించాలనే కోరిక వాళ్ళలో ఉంది. కాబట్టి ఈ జీవితాన్ని ఎట్లే గడపాలనేది నాకు కోరిక. ఈ మధ్యలో నాకు సినిమా అవకాశాలు వచ్చినా కూడా అక్కడ నేను ఇమడలేకుండా ఆ సినిమాల్లో అవకాశం వచ్చినా కూడా నేను అక్కడికి ఈ ప్రజాసేవ వల్ల ఆ సినిమాలో కూడా రాణించలేకపోయినాను. ఎందుకంటే ఎప్పుడు నాతో పాటు 10 మంది ఉండేవాళ్ళు. సినిమా అంటే ఒక్కరితోనే సంబంధించిన విషయం కాబట్టి నేను సినిమాలు కూడా వద్దనుకుని వ్యవసాయదారుడిగా, ఒక పెద్ద వ్యవసాయదారుణ్ణి, మేము ఏక కుటుంబీకంగా ఉన్నప్పుడు మాకు ఇంచుమించు 90 ఎకరాల భూమి ఉండేది. ఆ భూములు అన్ని పంటలు కూడా పండించేవాళ్ళం. కాబట్టి ఈ రోజుకి రేపటికి కూడా వ్యవసాయం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్కరమైన విషయం. కాబట్టి వ్యవసాయదారుడిగానే ఉండాలా, మనం ఎప్పుడు పల్లెటూరులోనే ఉండాలని కూడా పల్లెటూరులో మంచి ఇల్లు కట్టుకుని అక్కడే జీవనం సాగిస్తూ మరి ప్రజల్లోనే ఉండాలనే కోరిక అక్కడే ఉంది మాకు ఈ రోజుకి. రావాలని అందులో మా మేనమామ ఒక ఆయన ఉండేవాడు, మళ్ళీ మా తమ్ముళ్ళు ఒకడు కెమెరామెన్ గా ఉండేవాడు, ఒకడు స్టిల్ కెమెరామెన్ గా ఉండేవాడు. కానీ అందరు ప్రొడ్యూసర్తో కానీ డైరెక్టర్తో నాకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాటిల్లో అన్నిటిలో కూడా నాకు ఆ సంబంధాలను బట్టి కొంచెం దగ్గరుండి చేసుకోవాలనే కోరిక నాకు ఉండేది. కానీ ఎందుకో మరి రైతాంగంగా ఇక్కడ రాజకీయంగా రెండు నాకు అడ్డొచ్చినాయి, దానివల్ల చేయలేకుండా ఏదో చిన్న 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 వేషాలు వేసాను. అది ఒకటి వచ్చి ఎస్ఐ క్యారెక్టరు, assembly roudi, చాలా సినిమాలు చేశాను నేను. కచ్చుడు దేవయాని, ఇంకా ఇట్లాంటివి 4-5 సినిమాల్లో చిన్న చిన్న వేషాలు వేశాను. మోహన్ బాబుతో కూడా సంబంధాలు ఉండేది. మా మదర్ చనిపోయినప్పుడు మోహన్ బాబు మరుసటి రోజు వచ్చి పరామర్శం చేసిపోయినాడు మా ఊరికి వచ్చి.
సినిమాగా పరిచయము యమగోల ప్రొడ్యూసర్ ఉన్న ఆయన పేరేమి ప్రొడ్యూసర్ ద్వారా చంద్రబాబు మోహన్ బాబు మాకు పరిచయం. నీకు నేనున్నాను, తోడుగా ఉంటాను, అతను ఏం చేసినా నిన్ను కాపాడుతాను, ఆ కాపాడే విషయంలో నేను ముందుండి చేస్తానని చెప్పి ఒక జైలు సబ్ జైలు పోలీస్ అధికారిగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇచ్చిన హామీ. ఇంద్ర సభలో అంటే ఇంద్రుడి యొక్క సభ, ఆ సభలో వరుణ దేవుడుగా నేనుండి ఈ రాజ్యాన్ని వాన మంచి పుష్కలమైన వర్షాలతో నేను బాగు చేస్తానని ఇంద్రుడికి మాటిస్తున్నాను. ఏది జ్ఞాపకం లేదు, నువ్వెందుకు? ఇలాంటి డైలాగులు ఎన్నో చేశాను, చెప్పాను కూడా. మా ఇంటి కథ, assembly roudi, కచుడు దేవయాని, మధ్యలో ఒక సినిమా, అది ఇట్లాంటి సినిమాలు ఒక 6-7 సినిమాల్లో చిన్న చిన్న వేషాలు కూడా వేశాను నేను.
సంబంధం.
ఏమి లే, అతను ఎంపీగా ఉన్నాడు కాబట్టి నాకు తెలుసును. సినిమాలో మా తమ్ముడు వాళ్ళకి మంచి పరిచయ వ్యక్తుడు, జయప్రద కానీ జయసుధ కానీ. జయప్రద మొట్టమొదటి సినిమా వచ్చి మన బంగారుపాళ్యంలో తీసినప్పుడు మా మేనమామ దానికి అసిస్టెంట్ డైరెక్టర్ కాబట్టి వాళ్ళకి అందరితో కూడా నాకు మంచి పరిచయం ఉండేది. కానీ ఎందుకో నాకు ఆ సినిమాల పైన అంత మోజు లేకుండా పోయింది, దానివల్ల వెనక్కి వచ్చేసింది. విమర్శించుంటారు కానీ నేను బాధపడను, దాన్ని చులకనగా తీసుకుని దానికి ఎదిరించి పనిచేసి ఉంటాను. ముఖ్యంగా మాట్లాడడానికి ఎవరికి ధైర్యం లేదు. నా యొక్క స్వరూపమే ఒక భయంకరమైన స్వరూపం కాబట్టి ఆయనతో మనకెందుకులే అని పోయేవాళ్ళు అనమాట. 6 మండలాల్లో కూడా మంచి సత్సంబాలు ఉన్నాయి నాకు. ప్రతి మండలంలో మా రిలేషన్స్, రాజకీయ నాయకులు, మరి నేనంటే ఒక ఇంట్రెస్ట్ అయినటువంటి వాళ్ళు. ఎప్పుడైనా వాళ్ళ వల్ల కాని పనులు ఉంటే పోలీస్ స్టేషన్లు కానీ తాలూకా ఆఫీసులో కానీ నేను పనులు చేసి పెట్టేవాడిని. నాకు శక్తి అయినంత వరకే నేను ప్రజలకు సహకారం ఎప్పటికీ అందిస్తూనే ఉంటాను. 2019 ఎలక్షన్లో సుమారు ఈ మండలంలో 14,000 ఓటర్స్ని డైరెక్ట్గా డోర్ టు డోర్ కలవడం, మరి శక్తికి మించినటువంటి కార్యక్రమాలు చేయడం, మరి అదేవిధంగా ఇప్పుడు ఈ మండలంలో ఇప్పుడు ఎప్పుడు మైనస్ వచ్చేది 3,000, 4,000, 5,000, కుతూలు అమ్మిస్తే 7,000 వచ్చింది. ఇప్పుడు మైనస్ రాదు, ఒక లెవెల్కి తీసుకొచ్చాము. ఇప్పుడు అటు ఇటు ఎవరు గెలిచినా మేము ఒక 1500 ఓట్లతోనే ఈ గంగాధర నెల్లూరు గెలిచే స్థాయికి వెళ్ళిపోయింది. కాబట్టి మండలంలోనే కాదు, నీకు అన్ని కాన్స్టిట్యూన్సీ, అన్ని మండలాలలో కూడా నాకంటూ ప్రత్యేకమైన ఒక గౌరవం ఉంది. నేను అప్పుడు వేపంజేరి కాన్స్టిట్యూన్సీగా ఉన్నప్పుడు 2 సార్లు టికెట్ మార్చినాను. అంటే అంత స్థాయికి ఎదిగున్నాను కాబట్టి రాజకీయ పరంగా ఇక్కడ కాంగ్రెస్ బెల్టే కాబట్టి కొంతవరకు లాక్కుని వస్తా ఉన్నాం, ఇప్పటికీ లాక్కునే వస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా 101 నుంచి 107 సీట్ల వరకు తప్పకుండా కూడా వస్తాయని చెప్పి మరి రాష్ట్రంలో చాలా మంది నాకు తెలిసినంత మాట్లాడితే వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ విధంగానే కూడా ఈసారి ముఖ్యమంత్రి 105 సీట్లతో గవర్నమెంట్ ఫార్మ్ చేస్తాడు. మామిడికాయల క్రాప్ ఉంటే నిలబడితే మంచి రేట్లు వస్తాయి. మినిమం 10,000 రూపాయల దాకా అమ్ముతుంది టన్ను.